నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గ కామేపల్లి బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు ధనియాకుల హనుమంతరావుతో పాటు రెండు వందల యాభై బీఆర్ఎస్ పార్టీ కుటుంబాలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి కోరం కనకయ్య ఆధ్వర్యంలో పోరిక బలరాం నాయక్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గుర్తుకే హస్తం గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్.
ఎన్ని పావుబండ్లు పంపిస్తా.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న అటు నుండి వెనకరా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరు కూడా డైరెక్టర్లు అందరూ.
వెనక.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే. మాజీ మంత్రివర్యులు, ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి బలరాం నాయక్ గారి నాయకత్వంలో
కామేపల్లి మండలం నుంచి పిఎస్ఏ చైర్మన్ ధనియాకుల హనుమంతరావుతో పాటు పన్నెండు మంది పిఎస్ఏఎస్ కోఆపరేటివ్ డైరెక్టర్లు వారి సమక్షంలో జా- జాయిన్ కావడం జరిగింది. వారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశం మొత్తంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవసరం ప్రజల కోసం. అదేవిధంగా మొన్న జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఏదైతే ఆ రోజు ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆరు గ్యారంటీలు కూడా ప్రజల వద్దకు చేర్చే బాధ్యత ప్రభుత్వం తీసుకోవడం, దాని తర్వాత ఇప్పుడు జరిగేటువంటి ఇండియా కూటమిలో పెద్దలు అన్న మాజీ మంత్రివర్యులు గతంలో మంత్రిగా ఈ ప్రాంతం నుంచి పనిచేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో పాటు ఎల్లందు నియోజకవర్గంలో చక్కటి సంక్షేమ పథకాలు, రోడ్లు కానీ అన్ని కూడా వారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోవాలి, వారి నాయకత్వంలో ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరికై కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు దేశం మొత్తంలో బీజేపీ పార్టీ తీసుకున్నటువంటి దుశ్చర్యను ఖండిస్తూ అందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆదరిస్తూ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి మిత్రపక్షాల అభ్యర్థి అంటే సిపిఐ, సిపిఎంతో పాటు దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా మరి కాంగ్రెస్ గొడుగు కిందకి వచ్చి ఒక్కొక్క గొడుగు కింద ఉండి బీజేపీ పార్టీని తరిమి కొట్టాలి, మోడీ ప్రభుత్వాన్ని దింపాలి ఒక లక్ష్యంతో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనందరం కూడా పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదే కాకుండా పిఎస్సీ చైర్మన్ గారు కూడా విజ్ఞప్తి, మీరు కూడా కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీ విజయం కోసం, బలరాం నాయక్ గారి విజయం కోసం దేశంలో రాహుల్ గాంధీని ప్రధాని చేయాలంటే ఈ ప్రాంతం నుంచి బలరాం నాయక్ గారిని పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.